చిల్లగింజల్లోని ఆయుర్వేద గుణాలు తెలుసుకుందాము. ఇవి షుగర్ కానీ, బీపీ కానీ, కడుపులో అలసట ఉన్నా, కడుపు ఉబసం ఉన్నా, మోకాళ్ళ గుజ్జు అరిగిపోయినా, గుజ్జు లేకపోయినా అన్నీ ఇవ్వగలుగుతుంది. ఇది ప్రకృతి తల్లి ఇచ్చిన వరం ఇది మనకు. దీన్ని ఉపయోగించి చూడండి. దీని ఆయుర్వేద గుణము బాగా పనిచేస్తుంది. ఇది న్యాచురల్గా దొరికే చిల్లగింజ, చిల్ల చెట్టు నుంచి ఉత్పత్తి అవుతుంది ఈ గింజ. ఇది వాడి చూడండి మీకు.
ఏ విధంగా వాడాలి?
ఇది నోట్లో వేసుకొని పంటితో ఆ పక్క ఈ పక్క కొరుకుతూ ఉంటే అది అరిగిపోతుంది. చింతపిచ్చ మాదిరే అరుగుతుంది, అరుగుదల వస్తుంది. జిగుటు మాదిరి ఉంటుంది, కొద్దిగా చేదు ఉంటుంది. ఇది చాలా ఔషధ గుణం. ఇది కడుపులో పురుగులు ఉన్నా పడిపోతుంది, మోషన్స్ కూడా ఫ్రీగా అవుతాయి. దీని నుంచి చాలా ఉపయోగం ఉన్నది. కావున దీన్ని వాడి చూడండి.